KarthikaMasam KarthikaPuranam పారాయణంలో చిట్ట చివరి అధ్యాయమైన ముప్పై రోజవ అధ్యాయం ముప్పైవ అధ్యాయం ధర్మ సూక్ష సూక్ష్మ కథనము. ఋషులడిగిరి, ఓ సూత మహర్షి, మాకు పుణ్యమైన హరి మహత్యమును చెప్పితివి, ఇంకా కార్తీక మహత్యమును వినగోరితిమి, చెప్పవలసినది. కలియుగమందు కలుషిత మాసములై రోగా రోగాదులకు లోబడియుండి సంసార సముద్రమందు మునిగినయున్న మునిగియున్న వారికి అనాయాసముగా పుణ్యము లభించేది ఏది? ధర్మములతో మెక్కువ ధర్మమేది? దేనివలన మోక్షము సిద్ధించును? దేవతల దేవతల లోపల మక్కువ ఎక్కువ దేవుడెవడు? ఏ కర్మ చేత మోహము నశించును? కలియుగమున మానవుడు మందమతులు, జడులు, మృత్యు పీడితులు అగుదురు. వారికి అనాయాసముగా మోక్షము దొరికేది ఉపాయము చెప్పుము. ఇంకా ఇతరమైన హరికథను చెప్పుము. సూతుడు పలికెను, మునీశ్వరులారా, మీరడిగిన ప్రశ్న చాలా బాగున్నది. మంగళకరమైన హరి కీర్తన స్మృతికి వచ్చినది కాబట్టి సర్వసుఖకరములైన దానిని చెప్పెదను వినుడు. మీరు అల్పబుద్ధులైన జనులను మోక్షోపాయములు చెప్పుమని కోరితిరి కాబట్టి ఈ ప్రశ్నలో ఉపక లోకోపకారము కొరకైనది చేత నాకు చాలా ఆనందకరదాయకం ఆనందదాయకమైనది. అనేక యాగములు చేసియు అనేక పుణ్యతీర్థములందు స్నానాధికమాచరించియు ఏ ఫలమును పొందెదరో ఆ ఫలము ఈలాటి మంచి మాట చేత లభ్యమగును. మునీశ్వరులారా వినుడు. కార్తీక ఫలము వేదోక్తమైనది, అనగా కార్తీక మందు వేదోక్త ఫలము బోధి పొందెదరని భావము. కార్తీక వ్రతము హరికి ఆనంద కారణము. సర్వశాస్త్రములను సంపూర్ణముగా చెప్పుటకు నేను సమర్థుడను కాను, కాలము చాలదు. కాబట్టి శాస్త్రసారములలో సారమును చెప్పెదను వినుము. శ్రీహరి కథను సంగ్రహ సంగ్రహముగా చెప్పెదను వినుడు. శ్రీహరి కాసక్తులు ఘోరమైన నర నరకాలయందు పడక సంసార సముద్రము నుండి తరింతురు. కార్తీకమందు హరిని పూజించి స్నానము, దానము, ఆలయములందు రాత్రి దీపములను వెలిగించుటను చేయువారు అనేక పాపముల నుండి శీఘ్రముగా ముక్తులగుదురు. సూర్యుడు తులారాశి యందు ప్రవేశించినది మొదలు ముప్పది దినములు ఒక్క కార్తీక వ్రతమును చేయవలెను. అట్లు చేయువాడు జీవన్ముక్తుడగును జీవన్ముక్తుడగును సుమా. బ్రాహ్మణులు గాని, క్షత్రియులు గాని, వైశ్యులు గాని, శూద్రులు గాని, స్త్రీలు గాని కార్తీక వ్రతమును చేయని ఎడల తమ పూర్వులతో కూడి అదంతా మిశ్ర అది అంతా మిశ్రమమను పేరుగల నరకమున చీకట్లతో గ్రుడ్డిదగు నరకము ఆ నరకాన్ని పొందుదురు. సంశయము లేదు, అంటే సందేహము లేదు. కార్తీక మాసమున కావేరీ జలయ జలమందు స్నానమాచరించువారు దేవతల చేత కొనియాడబడి పరలోకమున బోధి పరలోకమును పొందుదురు. కార్తీక మాసమందు స్నానము చేసి హరిని పూజించు మానవుడు విగత పాపుడై వైకుంఠమును చేరును. మునీశ్వరులారా, కార్తీక వ్రతమును చేయు చేయని వారు వేయి జన్మలందు చండాలురై పుట్టుదురు. కార్తీక మాసము పుణ్యము పుణ్యకరము, సమస్త మాసములందు శ్రేష్టము. కార్తీక వ్రతము హరిప్రీతిదాయకము, సమస్త పాపహరము, దుష్టులకు అలభ్యము. తల తులయందు రవియుండగా కార్తీక మాసమందు స్నానమును, దానమును, పూజను, హోమము, హరిసేవను చేయువారు సమస్త దుఃఖ విముక్తులై మోక్షమొందుతారు. కార్తీక మాసమందు దీపదానము, కంచుపాత్ర దానము, దీపారాధ దానము, ధాన్యము, ఫలము, ధనము, గృహదానము అనంత ఫలప్రదములు. ధనికుడు గాని దరిద్రుడు గాని హరిప్రీతి కొరకు కార్తీక మాసమందు కథను విన్న ఎడల, వినిపించచేసిన ఎడల అనంత ఫలమును నొందును. కార్తీక మహత్యమును సర్వపాపములను నశింపచేయును, సమస్త సంపత్తులకు సంపత్తులను కలగజేయును. అన్ని పుణ్యముల కంటేను అధికమగు అధికము. ఎవడు ఈ పవి ఈ పవిత్రమగు విష్ణువునకు ప్రీతికరమగు అధ్యాయమును వినునో వాడు ఈ లోకమున గొప్ప సుఖాలను అనుభవించి పరలోకమున బ్రహ్మానందము పొందును. తిరిగి ఒక జనన మరణ ప్రవాహమున పడకుండా చేయునదియే పరస్ పరసుఖము లేక నిత్య సుఖము. సమాప్తం. ఇంతటితో కార్తీక మాసం కార్తీక పురాణం పారాయణం ముప్పైవ అధ్యాయం సంపూర్ణం. శివమంత్రంతో సంపూర్ణం చేసుకుందాం. ఓం నమః శంభవే శంభవే చ మయోభవే చ ఓం నమః శంకరాయ చ నమస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మోక్ష్మీయమామృతాత్. ఓం నమః శివాయ. శివరుద్ర గాయత్రి. గౌరీనాథాయ విద్మహే సదాశివాయ ధీమహి తన్నో శివ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. హరిహరాది యొక్క కృపా కటాక్షం మనకెల్లరికీ ఎప్పటికీ ఉంటూ ఈ కార్తీక మాసం ముప్పై రోజులు సంపూర్ణం చేసుకుని తిరిగి మరలా వచ్చే సంవత్సరం కార్తీక మాసం కూడా మనతో చేయించాలని, అట్టి స్థితి మనందరికీ కలిగించాలని ఈశ్వరుని నమస్కరించుకుంటూ కార్తీక మాసం కార్తీక పురాణం పారాయణం చివరి అధ్యాయం ముప్పై అధ్యాయం సమాప్తం.